నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నూతన ఎంఎస్ఎంఈ పరిశ్రమల స్థాపనకు, పరిశ్రమల్లో యువతకు మెరుగైన ఉపాధి కల్పించుటకు పరిశ్రమల శాఖ అధికారులు కృషి చేయాలి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి పీఎంఈజీపీ లక్ష్యాల మేరకు మంజూరు, గ్రౌండింగ్ కు చర్యలు చేపట్టాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి. రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల స్థాపనకు పెద్దపీట వేసిందని, నూతన ఎంఎస్ఎంఈ పరిశ్రమల స్థాపనకు, పరిశ్రమల్లో యువతకు మెరుగైన ఉపాధి కల్పించేలా పరిశ్రమల శాఖ అధికారులు కృషి చేయాలని, భూమి కేటాయించబడిన ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తమ యూనిట్ల స్థాపన నిర్దేశిత గడువులోగా ప్రారంభించాలని, పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు సక్రమంగా అమలు అయ్యేలా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. పరిశ్రమలకు సంబంధించిన అనుమతులు వివిధ శాఖల అధికారుల వద్ద ఉన్న పెండింగ్ అంశాలు సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. జిల్లాలో ఏపీఐఐసి ద్వారా భూమి కేటాయింపబడిన పరిశ్రమల వివిధ దశల్లో ఉన్నవని, ఇంకా ప్రారంభించని వాటికి త్వరితగతిన ప్రారంభించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ పరిశ్రమల శాఖ అధికారి Maruti Prasad, zonal manager APIIC Tirupati Vijay Bharat Reddy, zonal management Tirupati special project zonal L Sivakumar, factories deputy chief Ramakrishna Reddy, జిల్లా అగ్నిమాపక అధికారి రమణయ్య తదితరులు అధికారులు, వివిధ పరిశ్రమల ప్రతినిధులు పాల్గొన్నారు.